దీన్ని సంకలనం చేశారు. ప్రవక్త వారు ఏం చెప్తున్నారు అంటే, ముగ్గురు వ్యక్తుల్ని ప్రళయ దినాన దైవము అస్సలు పలకరించడు, వాళ్ళని వారిని యొక్క పాపాలను క్షమించడు, ప్రక్షాళనం చెయ్యడు, వారి వైపు చూడనైనా చూడడు అన్నారు. అంతేకాకుండా వారికి బాధాకరమైనటువంటి శిక్ష కూడా ఉంటుంది అన్నారు. ఎవరు దురదృష్టవంతుడు ముగ్గురు కూడా? ఒకటి అంటే వృద్ధుడైనటువంటి వ్యభిచారి, రెండు అబద్ధాల కోరు అయినటువంటి రాజు, మూడు పొగరుబోతు అయినటువంటి నిరుపేద. మహాశయులారా, ముగ్గురు మూడు క్వాలిటీస్ గురించి ఇక్కడ దైవం దైవ ప్రవక్త చెప్తున్నారు. ఒకరు ఎవరు అంటే వృద్ధుడైనటువంటి వ్యభిచారి. అంటే వ్యభిచారం అనేది తప్పు, ఓకే, కానీ అది యువకులు చేశారనుకోండి, అరే అతను యవ్వనంలో ఉన్నాడు, కోరికలను నిగ్రహించుకోలేక అతను వ్యభిచారం చేశాడు అని చెప్పేసి అనుకోవడానికి అవకాశం ఉంది. కానీ వృద్ధుడు ఏంటి, మొత్తం కోరికలన్నీ కూడా ఆ పూర్తిగా అణిగిపోయినటువంటి వయస్సు కదా, ఏం ఏం చేయాలి, అతను ఆధ్యాత్మికతతోటి ఉండాలి. కానీ అలా కాకుండా అతను వ్యభిచారం చేస్తున్నాడు అనుకోండి, ఏమండి, వృద్ధుడై ఏదైతే చేయకూడదో అసలు అంటే యవ్వనస్తులు చేసిన తప్పు తప్పేది, కానీ వృద్ధులు చేసిన ఉదాహరణ చూడండి, ఇప్పుడు బయట అబద్ధం పల అబద్ధం పలకడం అనేది తప్పు కదండి. అదే ఆరాధనాలయంలో ఏ మస్జిద్లోనూ లేకపోతే మరొక చోటలోనూ లేదా ఏ దేవాలయంలోనూ లేకపోతే ఏ చర్చిలోనూ అబద్ధం పలికితే అది ఇంకా తప్పు కదా. అలాగా వ్యభిచారం తప్పే, కానీ ముసలి వాళ్ళు చేయడం ఇంకా తప్పు. రెండోది ఏంటంటే అబద్ధాలు కోరేటటువంటి అయినటువంటి రాజు. రాజుకు దైవం కొన్న కొంత అధికారాన్ని ఇస్తాడు. అధికారంతో అతను ప్రజలందరినీ చక్కగా పరిపాలించాలి. ఇప్పుడు రాజులు లేరు కాబట్టి, రాజు కాలం కాదు కాదు కాబట్టి మంత్రులు కావచ్చు, లేకపోతే ప్రధానమంత్రి, రాష్ట్రపతో, మరొకటో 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 ముఖ్యమంత్రి, ఏదో మొత్తానికి ఏదో పదవి వచ్చింది. దానికి అతను గర్వానికి పోయి దర్పానికి పోయి అహంకారంగా ఉన్నట్లయితే దైవం కూడా ఎంత మాత్రం క్షమించడు. అధికారం అనేది దైవం కొంతమందికి ఇస్తారు, ఎందుకంటే దాని దానివల్ల ప్రజలకు మేలు కలగాలి, ప్రజలకు మంచి చేయాలి, ఇది దాని యొక్క ఉద్దేశం. అలా కాకుండా దాన్ని గర్వానికి పోయి దర్పానికి పోయి ఇది నాకు శాశ్వతం అని అనుకున్నాడంటే వాడు నాశనమైనట్టు. ఇంకా మూడో వాడు ఎవడు అంటే పొగరుబోతున్నటువంటి నిరుపేద. సహజంగా నిరుపేద సహజంగా ఏంటంటే అణుకుతోటి ఉంటాడు కదా జనరల్గా. అలా కాకుండా పొగరుబోత్తనాన్ని, అంటే ఆత్మాభిమానం వేరు, పొగరుబోత్తనం వేరండోయ్, ఈ రెండింటికి చాలా తేడా ఉంది. అంటే చాలా బారిక్ అంటే అంటే చాలా వెంట్రుక వాసి తేడా ఉంది, జాగ్రత్తగా, లేకపోతే అది అహంకారం అనిపించుకుంటుంది సహజంగా. ఏది ఆత్మాభిమానం కొంచెం హద్దు దాటినట్లయితే అహంకారం అనిపించుకుంటుంది. కాబట్టి ఈ విధంగా నిరుపేద అయినప్పటికీ కూడా అతను అహంకారాన్ని కలిగి ఉన్నట్లయితే అది కూడా దైవానికి అంత మాత్రం కూడా నచ్చదు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.